ప్రభువు రాక సమీపించుచున్నది గనుక మీరును ఓపిక కలిగి ఉండుడి, మీ హృదయములను స్థిరపరచుకొనుడి. సహోదరులరా, మీరు తీర్పు పొందకుండా నిమిత్తము ఒకని మీద ఒకడు సణగకుడి. ఇదిగో న్యాయాధిపతి వాకిట నిలిచి ఉన్నాడు. నా సహోదరులారా, రెండవ ఉపమానం, రెండవ సాదృశ్యం చెప్తున్నాడు. ప్రభువు నామమును బోధించిన ప్రవక్తలను శ్రమానుభవమునకును ఓపికగాను శ్రమానుభవమునకును ఓపికకును ఆ ప్రవక్తలను మాదిరిగా పెట్టుకోండి అన్నాడు. ప్రవక్తలు దేవుని చేత ఎన్నుకోబడిన వారు, దేవుని చేత పంపబడిన వారు, దేవుడిచ్చిన వర్తమానమును పంచిపెట్టిన వారు. వాళ్ళ పని అదే. కానీ వారికి ఎందుకు అంత ఓపిక దేవుడు పెట్టాడు అంటే, వారు మార్పు చెంది దేవుడు వారిని ఎటువైపుకు తిరగమని హెచ్చరించాడో అటువైపుకు తిరిగే వరకు ప్రవక్తల పని ఏమిటి అంటే చెప్పుకుంటూ వెళ్ళడమే. They don't have any other option. దేవుని వైపుకు తిరగండి, దేవుని ఉగ్రత మీ మీదకి రాకమునుపే అని చెప్తున్నప్పుడు ప్రవక్త ఆయన ఎక్స్పెక్టేషన్స్ ఏమిటంటే వాళ్ళు దేవుని వైపుకు తిరగాలి. తిరగలేదు కాబట్టి ఈయన దారిని నేను తిరిగి వెనక్కి రావటానికి వీల్లేదు. He has to preach until the people return to God. దేవుని వైపుకు వారు తిరిగే వరకు ఈయన వారి వైపుకు తిరిగి ప్రకటిస్తూనే ఉండాలి. అందుకోసం ఎంత ఓర్పు కావాలి, ఎంత ఓర్పు కావాలి. ఇంగ్లాండ్ దేశం నుంచి ఆఫ్రికా ఖండానికి మిషనరీగా వెళ్ళిన david Livingston గారి జీవితం ఒక గొప్ప ఉదాహరణ. ఆయన ఇంగ్లాండ్ దేశం నుంచి వెళతాను అని మిషనరీ వాళ్ళతో చెప్తే వాళ్ళందరూ చెప్పారు, అది చీకటి ఖండమయ్యా, ఆఫ్రికా ఖండం అంటే చీకటి ఖండము, అక్కడ రకరకాలైన జ్వరాలు, దోమలు కుడితే వచ్చే జబ్బులు, అలాగే కొన్ని చోట్లయితే మనుష్యులను కూడా చంపుకు తినే నరమాంస భక్షకులు లాంటి వాళ్ళు ఉన్నారు. దేర్ఫోర్ ఇంకా ఎక్కడైనా సేఫ్ జోన్ని ఎంచుకోవయ్యా, మేము పంపిస్తాము, ఆఫ్రికా మాత్రం వద్దయ్యా అంటే ఆయన అన్నాడు, no, God is telling me to go to Africa, వెళ్ళమంటున్నాడు ఆయన అని ఆయన బయలుదేరి వెళ్తూ ఉన్నాడట. వెళ్తూ ఉండగా ఆయన్ని ఎవ్వరూ కోఆపరేట్ చేయలేదు. ఆయన వెళుతూ ఉండగా ఒక రోజున ఆ అడవిలో, ఆయన వెళుతున్నటువంటి అడవిలో పరిచర్య చేసే ప్రాంతంలో విపరీతమైన పొదలట, విపరీతమైన పొదలు. ఆ పొదలు, ఆ ముళ్ళ తుప్పలని ఇలా తీసుకుంటూ వెళ్ళటానికి ఆయనకు ఒక చెయ్యి పోయిందట. ఎందువలన కానీ ఒక ఏదో ఇలా అక్కడికి వెళ్ళిన తర్వాతే ఏదో జబ్బు చేసి ఒక చెయ్యి పనిచేయటిలా, చెయ్యి పనిచేయకపోతే ఆయన ఒక చేత్తోనే ఆ పొదల్ని ఇలా జరుపుకుంటూ ఆ ముళ్ళ తుప్పల్లో నుంచి వెళ్తూ ఉన్నారట. ఇంతలో ఆ చెయ్యిలో నుంచి ఆ ముళ్ళ పొద ఒకటి జారిపోయి వచ్చి కంట్లో గుచ్చుకుంటే ఒక కన్ను పోయింది. బహుశా ఎడమ కాలు, ఎడమ కన్ను, ఎడమ చెయ్యి మూడు అక్కడికి వెళ్ళినాక పోయినాయి. అంటే ఎక్కడో ఒక బురదలో నడుస్తూ ఉన్నప్పుడు కాలు అందులో వేస్తే అక్కడ ఒక ముళ్ళు గుచ్చుకుని ఆ ముళ్ళు వలన ఆ కాలు సెప్టిక్ అయ్యి అది పనికి రాకుండా, అంటే కాలు పనిచేయకుండా పోతే ఇప్పుడు ఎడం కాలు పనిచేయటం లేదు, ఎడం చెయ్యి పనిచేయటం లేదు, చివరికి ఎడమ కన్ను కూడా పనిచేయకుండా పోయిందట. ఇలా ఉండి ఆయన అక్కడ సువార్త చెప్పాడు తప్ప వెనక్కి తిరిగి ఇంగ్లాండ్ దేశానికి రాలేదట. తీరా ఆయన చనిపోయిన తర్వాత ఆయన ఎక్కడెక్కడైతే సువార్త ప్రకటించాడో ఆ ప్రాంతములో సర్వే చేస్తే సుమారుగా 13,000 సంఘాలు స్థాపించబడ్డాయట. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఓపిక పట్టాడు. కన్ను లేకపోయినా, కాలు లేకపోయినా, చెయ్యి లేకపోయినా దేవుడు పంపాడు, ప్రకటించమన్నాడు, ప్రయాసపడ్డాడు. దానికోసం he paid a valuable priceless price. He paid for the call of God, for the cause of God. దేవుని పిలుపు కొరకు, దేవుని ఏర్పాటు కొరకు he had to lose. ఆయన చెయ్యి పోగొట్టుకున్నా, కన్ను పోగొట్టుకున్నా, కాలు పోగొట్టుకున్నా దేవుడు వెళ్ళమన్నాడు, ప్రకటించమన్నాడు. ఈరోజు దేవుని మందిరానికి రావటానికే కొంచెం సౌఖ్యాన్ని వదిలిపెట్టలేకపోతున్నామే. దేవుని సేవించడానికి ఒక 2 గంటలు, 1.5 గంటల పాటు దేవుని సన్నిధిలో గడపడానికి కొన్ని సుఖాలు, కొన్ని ప్రయారిటీస్ని విడిచిపెట్టలేకపోతున్నాం. అలాంటిది ఆయన ఎంత గొప్ప, ఆయనకు he was a doctor. వాస్తవానికి ఆయన ఒక వైద్యుడు. ఒక డాక్టర్ వృత్తిని విడిచిపెట్టి పాస్టర్ వృత్తిని చేపట్టి ఆరోగ్యం పాడైనా, చేతులు కాళ్ళు కళ్ళు పనిచేయకపోయినా he preached for years together in Africa and 13,000 సంఘాలు స్థాపించబడ్డాయి. సహనం వహించాడు. ఏది పోగొట్టుకున్న, దేహంలో ఆరోగ్యం క్షీణించిన ఏం జరిగిందో తెలుసా? చివరికి ఆయన్ని చనిపోయాడు ఒక రోజున. చనిపోతే అక్కడే ఆఫ్రికాలో చనిపోతే ఈ ఇంగ్లాండ్ నుంచి వాళ్ళు వచ్చి ఆయన తీసుకువెళ్తానని చెప్పి తీసుకువెళ్ళటం కోసం ఏర్పాట్లు జరుగుతూ ఉంటే ఆ ఆఫ్రికాలోని కొన్ని తెగల వారు వచ్చి అడ్డుపడ్డారట. అడ్డుపడ్డారంటే ఇక్కడికి లాగా ధర్నాలు చేసి మాకు డబ్బులు కడితే కానీ బాడీ ఇవ్వమని ఆ ధర్నా కాదు ఇది. వాళ్ళు ఏమన్నారు తెలుసా? ఈ మహానుభావుడు తన హృదయమంతటిని మా కోసం కుమ్మరించారు కనుక బాడీని మాత్రం మీరు తీసుకువెళ్ళండి, ఆ గుండెను మాత్రం మాకు ఇచ్చి వెళ్ళండి అని బ్రతిమలాడితే ఆ వచ్చినటువంటి వాళ్ళు ఎలాగో డాక్టర్ గారు హాస్పిటల్లో ఏం చేస్తున్నారండి, పోస్ట్ మార్టం చేస్తున్నారు కదా, కోసేస్తున్నారు కదా, పెద్ద పాపం ఏముంది అందులో? వాళ్ళు కూడా వీళ్ళ కోరికను మన్నించి కుటుంబస్తులు కూడా సమ్మతిస్తే ఆయన గుండెను తీసి ఆ నేలలో పాతిపెట్టి మిగతా బాడీని తీసుకుని ఇంగ్లాండ్ దేశానికి తీసుకువెళ్ళి సమాధి చేశారట. ఆయన ఒక గొప్ప మార్గదర్శకుడైన మిషనరీగా ఆఫ్రికా ఖండంలో ప్రభావితం చేసేటువంటి గొప్ప సేవకుడిగా ఉన్నాడు. కానీ ఆయన ఓర్చుకున్న ఓరిమి కొన్ని లక్షలాది కుటుంబాలు రక్షించబడ్డానికి, వేలాది సంఘాలు స్థాపించబడ్డానికి కారణమైంది. బైబిల్ చెప్తుంది ఏమిటంటే, దేవుని ఆశ్చర్యకార్యాలు మనం అనుభవించాలి అంటే మొదటిగా శ్రమలలో సహనం వహించాలి. ఇక రెండవది చూడండి, రెండవది బైబిల్ గ్రంథములో అదే 40వ కీర్తన 4వ చరణంలో చెప్తున్నాడు, గర్విష్ఠులనైనను త్రోవ విడిచి అబద్ధముల తట్టు తిరుగు వారినైనను లక్ష్య పెట్టక యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు.